సోదరా సోదరి మనులారా, మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. హైదరాబాద్కు రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. హైదరాబాద్ అంటే నాకు సర్దార్ పటేల్ గుర్తుకు వస్తారు. హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో కలిపిన సర్దార్ పటేల్కు ఈ వీర్ భూమి నుండి ప్రణామిల్లుతున్నాను. telangana విమోచనలో అమరులైన వీరులకు నా జోహారులు. హైదరాబాద్ ఒక అద్భుతమైన నగరం. 4 కోట్ల telangana ప్రజలకు నా అభినందనలు. భారతీయ జనతా పార్టీ telangana అభివృద్ధికి కట్టుబడి ఉంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.